హైదరాబాద్లో ఉన్న రిచెస్ట్ వాళ్ళు అయితే వచ్చి ఈడనే తింటారు అంటున్నారు. మరి చూద్దాం మనమైతే ఇక ఏమేమి ఉన్నాయో. Let's start the video. నల్లీల ప్యాకెట్లు అయితే రెడీ ఉన్నాయి, పెద్ద నల్లీల ప్యాకెట్. రైస్. బిర్యానీ అన్న ఇది? బిర్యానీ.
పోలీసులు చూసారనుకో మమ్మల్ని తిట్టిస్తారు.
మిమ్మల్ని ఎందుకు?
తిట్టిస్తారు వాళ్ళు అంతే.
అవునా? సరే సరే.
ఇక్కడనే ఉన్నారు చూడండి ఒకసారి.
ఇది రైస్, సాంబార్, ఆలు కర్రీ,
అవుతుంది అందరికి.
ఇక మళ్ళీ రామమ్మ, ఒకటేసారి.
సాంబార్, చికెన్. ఇది చికెన్, ఇది చికెన్. ఏం లే, మీకే ప్లస్ అవుతుంది. అంటే ఈ రోడ్లో ఉంది అని చెప్పేసి వీడియో పెడితే ఎవరన్నా తిన్నీకి వస్తారు.
పక్కన బిర్యానీ అవి తీసేసాను.
చికెన్, నల్లీలు, ఇదేం కర్రీ అమ్మా? ఎగ్ కూడానా? చికెన్, మటన్, ఇది లివర్, ఇది బోటి, అది వచ్చేసి ఎగ్. చట్నీ కూడా ఉంటుంది. వెజ్ ఉంటుంది, నాన్ వెజ్ ఉంటుంది. మన జూబ్లీ హిల్స్ నుంచి వస్తుంటే ఇక్కడ లెఫ్ట్ సైడ్లో బ్యాంక్ ఆఫ్ బరోడా ఉంటుంది, దాని లెఫ్ట్ సైడే ఉంటుంది, చూడొచ్చు. అన్లిమిటెడ్ ఫుడ్, చాలా మంచిగా ఉంటుంది, చాలా రుచికరమైన ఫుడ్. నాన్ వెజ్ ఉంటుంది. చూసిరు కదా, బోటి ఉంటుంది, లివర్ ఉంటుంది, చికెన్ ఉంటుంది, మటన్ ఉంటుంది అండ్ రైస్ కూడా ఉంటుంది. అట్లనే వెజ్ వచ్చేసి వెజ్ కూడా ఉంటుంది, పప్పు ఉంటుంది, సాంబార్ ఉంటుంది, అన్నీ ఉన్నాయి. ఇక్కడనైతే చాలా తక్కువ రేటు కూడా ఉంటుంది, ప్రైస్ కూడా వచ్చేసి. బిర్యానీ,
వేడి వేడి బిర్యానీ ఇప్పుడే. Chicken biryani, chicken biryani
chicken biryani, chicken biryani ఉంటుంది వేడి వేడిగా.
వేడి వేడి. అండి అండి.
హండి, మండి లేదు, హండి.
అండి అండి.
అన్న బిర్యానీ ఎంత అన్న?
అన్న చికెన్ బిర్యానీ 120 రూపీస్ అన్లిమిటెడ్.
అన్లిమిటెడా?
తిన్నానికి తిన్నంత.
ఓకే, మస్తుందన్న, మంచిగా ఉంది.
చూస్తున్నావా బిర్యానీ? మామూలుగా లేదు.
బిర్యానీతో పాటు చికెన్, లివర్, మటన్, బోటి అన్నీ ఉంటాయి.
అన్ని
వెజ్ కూడా ఉంటుందా అన్న?
సపరేట్.
నా వాతావరణం చల్లగా ఉంది, వేడి వేడి ఏముందన్న?
అన్న బిర్యానీ, చికెన్ బిర్యానీ తీసుకో, వేడి వేడిగా ఉంది.
మామూలుగా లేదు. 120 రూపీస్ అన్లిమిటెడ్.
అంతేనా?
చూసుకో ఒకసారి, జూమ్ వేసుకో బిర్యానీ.
పూల్ పూల్ బాగుందన్న.
ఏంది?
White rice, dal rice, chicken
Liver, egg, బోటి.
chicken curry.
Liver కాదు
Non veg అంటే ఇప్పుడు 120కి అన్ని నాన్ వెజ్లు వస్తాయండి? ఒక్కొక్కటి సపరేట్ ఒకటి ఏదైనా ఒక నాన్ వెజ్ తీసుకోవాలనా? ఒక non veg 120 unlimited rice cum non veg. Rice plus ఏదైనా ఒక నాన్ వెజ్ అన్లిమిటెడ్. బోటీ, చికెన్, మటన్ అండ్ లివర్ అన్నీ అవైలబుల్లో ఉంటాయి ఇక్కడ. తెలుసు కదా, మన జూబ్లీ హిల్స్ నుంచి వన్ వేలో వస్తుంటే బ్యాంక్ ఆఫ్ బరోడా ఎదురుగా అడ్రస్ మీకు ఈజీగా అర్థమైపోతుంది. వన్ వే రోడ్ ఉంటుంది. వన్ వే రోడ్లో లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. అండ్ ఇంకోటి మనకి ఇక్కడ చూసినట్టయితే జూబ్లీ హిల్స్ క్లబ్ ఉంటుంది. జూబ్లీ హిల్స్ క్లబ్ ఎదురుగానే.
అక్క, ఇది ఒకసారి అడ్రస్ చెప్పరా మనది ఎన్నో?
సో
జూబ్లీ చెక్ పోస్ట్ అన్న, road number 60.
Check post Road number 6. ఎంత వెజ్ మీల్స్ ఎంతకా?
80 రూపీస్ అన్న.
ఇది చికెన్ బిర్యానీ అన్లిమిటెడా?
120 అన్న. 120.
తిన్నోనికి తిన్నంతనా? పండగే పండుగ.
<laughs>
అన్న ఎట్లుంది? ఇప్పుడే తింటున్నాం.
సూపర్ అన్న.
సూపరా?
టేస్ట్
బాగుందా?
మామూలుగా కాదు మళ్ళా సూపర్.
ఈ వీడియో తీసి ఒక 1000 మంది రావాలి తిన్నీకి.
రావాలి అంతే కదా.
చూసిరుగా భయ్య, టేస్ట్ కూడా జబర్దస్త్ ఉందని చెప్తుండు. సో టేస్ట్ అయితే అదిరిపోయింది.
మేము ఓన్లీ ఇవే చేస్తాం అక్క.
మీరు ఇంకోటి అడ్రస్ అడిగారుగా, ఇగో అడ్రస్ అయితే ఫుల్ అడ్రస్ కావాలంటే ఇక్కడ ఉంది చూడండి. ఈ అడ్రస్ మీరు గూగుల్లో కొట్టినా కూడా వస్తుంది. సో ఈ అడ్రస్కి అయితే మీరు వచ్చేయచ్చు. ఈ అడ్రస్ దగ్గరనే ఈ బోర్డు ఉంటుంది. ఈ బోర్డు పక్కనే ఇట్లా మనకు రైస్ అయితే పెట్టుకొని ఉంటారు. సో స్ట్రీట్ ఫుడ్ అయితే చాలా బాగుంటుంది. మన స్ట్రీట్ ఫుడ్ మనకు ఇంట్లో ఎట్లయితే పెడతారో అట్లనే ఉంటుంది. ఇక్కడైతే మన కస్టమర్ కూడా వచ్చిండు, తిన్నాడు, చాలా బాగుందని కూడా చెప్తుండు ఫుడ్. అడ్రస్ అయితే మనకు క్లియర్గా కనిపించింది కదా. ఇదిగోండి ఇక్కడ రోడ్ నంబర్ 18 అని ఉంది కదా, రోడ్ నంబర్ 18, 18 16 ఉంటుంది కదా. ఈ బ్యాంక్ ఆఫ్ బరోడా ఉంటుంది. ఈ బ్యాంక్ ఆఫ్ బరోడా పక్కనే మన పోలీసు వాళ్ళు అయితే చలానా కూడా వేస్తారు అక్కడ. సో ఇక్కడనే మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడనే పక్కనే. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు. ఇంకో పప్పు,
దూరం దూరం నుండి మాట్లాడితే కూడా వినపడుతుంది అన్న.
ఇది అయిపోయింది కదా.
పప్పు వేడి వేడిగా ఉంది, ఇప్పుడే తీసుకొని రావడం జరిగింది పప్పు.
దూరంగా మాట్లాడాలి.
అట్లనే మన ఇది ఆలు కర్రీ, ఇంకా క్యాబేజ్ కర్రీ. వెజ్ ప్రియులకైతే వెజ్ కూడా ఉంది, నాన్ వెజ్ వాళ్ళకు నాన్ వెజ్ కూడా ఉంది. ఇది చికెన్ ఫ్రై ఇది. ఇంకా ఇక్కడ వచ్చేసి చూస్తే ఇదైతే మన పప్పు సాంబార్, ఇది సాంబార్ చూస్తారు కదా, ఆనంకాయ కూరలతోటి సాంబార్ కూడా ఉంది. ఇంకా ఇట్లా ఉంది చూడొచ్చు ఇక్కడ. ఇక్కడ chicken pieces, legs and salad కూడా ఉంది. అండ్ లివర్ ఉంది, తర్వాత బోటీ ఉంది. ఇంకా వెజ్ ప్రియులకైతే ఇక్కడ నల్లీలు కూడా ఉన్నాయి. అన్నీ అవైలబుల్లో అయితే ఉన్నాయి మంచి ఇక్కడ. సో చూసిర్రు కదా, ఇంకా ఇక్కడ కూర్చోడానికి ప్లేస్ కూడా బాగుంది. టేబుల్ కూడా అరేంజ్ చేసిర్రు. ఈ టేబుల్ దగ్గర అయితే కూర్చొని తినొచ్చు. ఇంకా మనకు ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఆలస్యం చేయకుండా వచ్చేసి ఇక్కడ తినేసేయండి. ఇక్కడైతే చూసిర్రు కదా, ఈ రోజుకైతే మనకు మంచి చాలా ఫుడ్, రుచికరమైన ఫుడ్, స్ట్రీట్ ఫుడ్ అవైలబుల్. ఇక్కడ ఆటోలలో కూడా వచ్చి ఎక్కువగా తింటూ ఉంటారు. మనం చూడొచ్చు, ఆటో వాళ్ళు అయితే చాలామంది వస్తుంటారు. ఆటో వాళ్ళందరూ కరెక్ట్గా గంట 2 గంటల్లో ఇక్కడ ఫుడ్ మొత్తం అయితే అయిపోతుంది అని చెప్పేసి అయితే వాళ్ళు చెప్తుర్రు. 12కి స్టార్ట్ చేస్తే 2, 2:30 కల్లా మొత్తం ఖాళీ అయిపోతుంది అంటారు. అంత క్రేజ్ ఇక్కడ. చాలామంది అయితే తినడానికి అయితే వస్తూనే ఉంటారు. చూస్తుర్రు, ఇంకో భయ్యా వస్తుండు తినడానికి అయితే. ఆ విధంగా ఉంటుంది. కస్టమర్స్ అయితే వన్ బై వన్ వస్తూనే ఉర్రు. రైస్ అయితే వైట్ రైస్ అయితే ఎక్కువ ఉంటుంది, వెజ్ ఉంటుంది, నాన్ వెజ్ ఉంటుంది. మనకైతే ఇక్కడ ఫుడ్ లవర్స్ అయితే వచ్చి తింటూనే ఉంటారు. స్ట్రీట్ ఫుడ్ ఇది. ఈ మనకు అడ్రస్ కూడా పెట్టడం జరిగింది, కనిపిస్తుంది కదా. ఫస్ట్ క్రై ఇంటిలిటేటెస్ ప్రీ స్కూల్, దానికి అక్కడనే ఇక్కడ బోర్డు ఉంటుంది. ఆ బోర్డు దగ్గరనే అయితే మనకైతే ఉంటుంది. మనకు చూడొచ్చు అడ్రస్. మనకి జర ఇంగ్లీషు సరిగా రాదు భయ్యా, ఇక ఇంగ్లీష్లో ఏదో అట్లా చెప్పినామని చెప్పి బాగా నవ్వకుర్రి. వెజ్ ఉంటుంది, నాన్ వెజ్ ఉంటుంది. ఇక భయ్యా కూడా వేసుకుండు రైస్. ఇక్కడైతే అంతా అవైలబుల్లో ఉంటుంది. రైస్, వైట్ రైస్ ఉంటుంది, నాన్ వెజ్ ఉంటుంది, అండ్ బిర్యానీ ఉంటుంది, సాంబార్ ఉంటుంది, పెరుగు ఉంటుంది, అన్నీ ఉంటాయి. అన్నీ అవైలబుల్ అయితే ఉంటాయి ఇక్కడ. ఇక మీరైతే వచ్చి తినొచ్చు. ఇంకా మనకి ఇక జనాలు అయితే మెల్లమెల్ల అయితే స్టార్ట్ అవుతారు. జనాలు వచ్చిరంటే చాలా హడావిడి అయితే స్టార్ట్ అయిపోతుంది. స్టార్ట్ అయిపోయిన తర్వాతనైతే చాలా అసలు ఒక్కొక్కసారి ఫుడ్ కూడా దొరకదు అనేసి కూడా చాలామంది చెప్తారు. ఇందాక చెప్పిందిగా మనోడు, వాతావరణం చల్లగా ఉంది, ఫుడ్ అయితే వేడిగా ఉంది, ఇంకా మనం వచ్చి తినడమే ఆలస్యం అనేసి కూడా అంటుండు. ఇంకా వాళ్ళైతే అంతా రెడీ చేసి పార్సల్ కూడా ఇస్తారు ఇక్కడ. పార్సల్ కూడా కర్రీస్ కావాలంటే బ్యాచిలర్స్కి కర్రీస్ అట్లాంటివి కూడా పార్సల్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగానైతే మనం ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మీరు ఒకవేళ మా ఫుడ్ వీడియోస్ అయితే బాగా చూస్తున్నారు. మొన్న చూసిర్రు కదా, లక్ష్మమ్మ వీడియో అయితే చాలా హైలైట్ అయిపోయింది. మీరు చూడడం వల్ల వీడియో అయితే పెద్ద వైరల్ అయిపోయింది. చాలా thanks friends. మంచి మంచి వీడియోస్ అయితే చూస్తున్నారు, మేము చేస్తున్నాము, మీరు చూస్తున్నారు. వీడియోస్ అయితే చాలా కష్టంగానే ఉంది. ఎందుకంటే వాళ్ళని అడిగినప్పుడు కొందరు ఓకే అంటారు, కొందరు నో అంటారు. అయినా కూడా మేము చాలా అడిగి వాళ్ళని రిక్వెస్ట్ చేసుకొని వీడియో చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీరు వీడియో కూడా చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్స్ కూడా బాగా చేస్తున్నారు. సో ఇంకోటి ఫుడ్ వీడియోస్లలో ఇంకో బ్లాగర్ కూడా వచ్చాడు, చూస్తున్నారు కదా, జబర్దస్త్ హరీష్ అని. జబర్దస్త్ హరీష్ కూడా మనకైతే ఇక్కడ అవైలబుల్లో ఉన్నాడు. సో జబర్దస్త్ హరీష్ కూడా ఫుడ్ వీడియోస్ చాలా చేస్తుంటాడు. సో మేము ఆయన ఇక్కడ మేము వెళ్ళినప్పుడు ఆయన కూడా వస్తున్నాడు. సో ఈ విధంగానైతే మేము ముందుకు వెళ్తున్నాము. మీరైతే మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పైన గంట కొట్టండి. ఎందుకంటే ఇప్పుడు కంటెంట్ ఉన్న వీడియోలనే చేయాలి అని చెప్పేసి యూట్యూబ్ కూడా చెప్పింది. మేమైతే మంచి ఫుడ్ కంటెంట్ తోటి అయితే మేము ముందుకు రావడం జరిగింది. సో మీరు అందరైతే మంచిగా వీడియోలు చూస్తున్నారని కూడా మేము అనుకుంటున్నాము. ఈ విధంగానే ఇంకా అందరు మంచిగా వీడియోలు చూడాలని కూడా అనుకుంటున్నాము. సో భయ్య అయితే తింటుండు. అన్న ఎట్లుందన్న టేస్ట్? మంచిగా ఉందన్న? టేస్ట్ మంచిగా ఉందా? చూసిరుగా, టేస్ట్ కూడా చాలా మంచిగా ఉంది అంటారు. సో ఇక్కడ మన బరోడా బ్యాంక్ ఉంటుంది, దాని ఆపోజిట్లోనే. ఇక్కడ సైడ్ వచ్చినప్పుడు అయితే తినండి. మేము కూడా తిన్నాం, చాలా బాగుంది. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye. ఇంకా వస్తూనే ఉంటారు చాలామంది. ఇంకా టైం అయితే అయింది. Bye friends.